అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు టేస్టీగా ఇంట్లోనే మసాలా మజ్జిగ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. పెరుగు తినడం కన్నా ఈ ఎండాకాలంలో ఇలా మజ్జిగ చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిమిర్చి, సాల్ట్, కొత్తిమీర, లెమన్, అల్లం, అలాగే పుదీనా. ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. అలాగే అల్లం వేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, సాల్ట్ కొద్దిగా యాడ్ చేసి అంతా ఒకసారి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం పెరుగు తీసుకొని వాటర్ యాడ్ చేసి మజ్జిగ చేసుకుందాము. ఆ మజ్జిగ చేసుకున్న తర్వాత ఎక్కువ సాల్ట్ యాడ్ చేసుకోకండి, తక్కువ సాల్ట్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మన ఒంట్లో ఉన్న వాటర్ని అన్ని ఎవాపరేట్ చేస్తుంది సాల్ట్ ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల. ఇలా తక్కువ సాల్ట్లోనే మజ్జిగ ప్రిపేర్ చేసుకుందాము. మనం మిక్సీకి పట్టుకున్న కొత్తిమీర, పుదీనా పేస్ట్ ఇందులోకి వేసి బాగా మిక్స్ చేసుకుందాం. అలాగే హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకుంటే మన టేస్టీ అయిన మసాలా మజ్జిగ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. గ్లాస్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి మన మజ్జిగని. మీకు ఇదే వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you so much for watching this video. ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో కూడా కామెంట్ చేయండి.